హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. రానే వచ్చేసిందండి ఆడవాళ్ళ ప్రత్యేకమైన పెద్ద పండుగనే చెప్పొచ్చు. అది ఏంటో తెలుసు కదా మీకు అందరికీ. ఈ రోజు అయితే వరలక్ష్మి వ్రతం రోజు కదా. అలాగే నేనైతే ఫోర్కి అయితే లేచాను. లేచిన బయట ఫోర్కి లేచి స్నానం అది చేసి బయటకు వస్తే ఫోర్ థర్టీ అయ్యింది. అస్సలు ఎవ్వరూ లేగలేదన్నమాట, అంత చీకటిగా ఉందో తెలీదు. సరే అని చెప్పేసి బయట మరి కొంచెం నైట్ అన్నీ క్లీన్ చేసుకున్నా, మరొకసారి వాకిలి అన్నీ తుడుచుకోవాలి కాబట్టి తుడుచుకున్నాను. ఇంకా తుడిచి స్టవ్ అది మరొకసారి క్లీన్ చేసి, అంటే పై పైన క్లీన్ చేసి బొట్లో పెట్టుకొని ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఫోర్ థర్టీకి కరెక్ట్గా స్టార్ట్ చేశాను. Four thirty four forty five అయ్యి ఉంటుంది. రైస్ పెట్టాను, ఒక పక్క పప్పు పెడుతున్నాను, అంటే బూర్లు కోసం అని చెప్పేసి పప్పు పెట్టాను. అలాగే పులిహోర కోసం అని చెప్పేసి బూర్లు పెట్టాను. ఈలోపు ఇంకా ఒకటి కోటి ఒకటి కోటి చేసి ఒక పక్క చక్కెర పొంగలు పెట్టాను. పెసరపప్పు అయ్యేలోపు చక్కెర పొంగల్కి ప్రిపేర్ చేస్తే అది కూడా అయిపోయింది. ఇంకా అప్పటికి ఫైవ్ అయిందనమాట. ఇంకెవరూ లేవలేదు మా ఇంట్లో కూడా. చక్కెర పొంగల్ కూడా రెడీ అయిపోయిందండి ప్రసాదం కోసం అని చెప్పేసి. దగ్గర దగ్గర అమ్మవారికి నేను ఈ సంవత్సరం తొమ్మిది వెరైటీలు అయితే పెట్టగలిసాను. ఇంకా కొమ్ము శనగలు కూడా బాయిల్ చేసి పక్కన పెట్టాను. అలాగే వడల రుబ్బు, పూర్ణం బూరెలకు కావాల్సిన తోపు అన్నీ కూడా చేసుకున్నాను. ఈలో పులిహోర తాలింపు అయిపోయింది, పెసరపప్పు దాని బూరెల కోసం అయిపోయింది. నేనేంటంటే కొబ్బరికూర బూరెలు ఒకటి, అలాగే ఎన్ని వెరైటీస్ చేశానో మీకు వీడియోలో చూద్దరు. కానీ అయితే ప్రస్తుతానికైతే చేయవలసిన ఉండలు కట్టాల్సినవన్నీ రెడీ చేస్తాను. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి వీడియో స్టాప్ చేసేసి పూజ అంతా రెడీ చేసుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే రెడీ చేయలేదండి, పిల్లలు అతను కూడా నాకు హెల్ప్ చేశారనమాట. అంటే గిన్నెలు అవన్నీ పాప కడిగేసి ఇచ్చింది, సిల్వర్ అదే వెండి గిన్నెలన్నీ తను కడిగేసిస్తే అతను నేను ప్రసాదాలన్నీ ఇన్నేసి పెట్టండి ఇన్నేసి పెట్టండి అంటే అతను అన్నీ పెట్టారనమాట. ఇంకా ఇవన్నీ యాజ్ టీజ్గా దేవుడి వరకు అయితే నేనే రెడీ చేసుకుంటాను అన్నీ. వాళ్ళు ఏమేమి ఎందులో ఏమేమి పెట్టాలో ఏంటో అలాగే చెప్తాను, మిగతావన్నీ నేను డెకరేషన్ చేసుకుంటాను అనమాట. కానీ చేసుకున్నా కూడా అతను ఉంటే కనుక కంపల్సరీగా అడుగుతాను, అంటే ఒకళ్ళ అభిప్రాయం కనుక్కుంటాను అనమాట. అతనైనా కాదు ఎవరున్నా అడుగుతాను, ఎందుకంటే ఎలా ఉంది ఏంటి, ఏం లోటుపోట్లు ఉన్నాయా, అదే లోటుపాట్లు ఉన్నాయా, చేయాలా ఏంటని అడుగుతాను. వాళ్ళైతే చెప్తారు. ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నానండి. పూజకు అన్నీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయి ఇంకా ఒక్క శారీ కట్టుకొని పూజ చేసుకోవడమే లేట్ అనమాట. ఇంకా తొమ్మిది అయింది, అన్నీ రెడీ చేస్తాను, తొమ్మిదిన్నర అయింది. అతను షాప్కి అయితే వెళ్ళిపోయారు. షాప్ దగ్గరికి టైం అయిపోతుంది, కుర్రోళ్ళు రావట్లేదని వెళ్ళి మళ్ళీ నేను వస్తాను, ఇంకా కొలాయి అన్నీ ఉంటాయి కదా వెళ్ళి వస్తానని చెప్పేసి అయితే వెళ్ళారనమాట. అప్పుడు వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడి పూజ స్టార్ట్ చేసాము. అంటే ఇటువైపు నేనున్నాను కాబట్టి విఘ్నేశ్వరుడి పూజ ఫస్ట్ అతను ఇంకా తొమ్మిది పది అయిపోతుంది కదా నువ్వు చేసి నేను ఈలోపు కలుస్తాను మధ్యలో వచ్చాను అన్నారు. సరే అని చెప్పేసి ఇలా విఘ్నేశ్వరుడి పూజ అయ్యింది. ఇంకా జస్ట్ ఇంకా అయ్యింది. ఇంక ఇంట్లో దే మామూలుగా దీపం అది పెట్టుకుంటాం కదా అమ్మవారి దగ్గర, దీపం అది ఇలా వెలిగించాను. అతనైతే వచ్చారండి.
అంటే ప్రతి ఇయర్ ఇద్దరం కలిసే చేస్తాము. ఇయర్ కలిసి అంటే వస్తారా రారా అని చెప్పేసి చిన్న తప్పదన్నప్పుడు ఎలాగో తప్పదు, ఎప్పుడు కలిసే చేస్తాం కదా, ఈ సంవత్సరం మిస్ అయ్యే రేటు అనుకున్నాను. సరిగ్గా దీపం అది వెలిగించి ఇంకా స్టార్ట్ చేస్తాను అష్టోత్తరం అనేసరికి వచ్చారనమాట. మీరు అందరూ అనుకోవచ్చు వీడియోలో ఏంటి పూజ రోజు కూడా పంచి కట్టుకోకుండా ఫ్యాన్తో కూర్చున్నారు, ఇంకా ఇలాంటివన్నీ డౌట్స్ చాలా మందికి వస్తాయి. కాకపోతే ఏంటంటే అతను షాప్ నుంచి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని అంటే మళ్ళీ షాప్కి వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి అయితే పూజలో కూర్చుని పోయారనమాట. మొత్తానికైతే మేము అమ్మవారికి ఏంటంటే ఎలా పూలు అవి విసరడం గట్రా చేయను, ఒక తమలపాకు పెట్టుకుంటాము, ఒక రెండు మూడు తమలపాకులు, అందులోనే పువ్వులు అక్షంతలు కుంకుమ అన్నీ అందులోనే అష్టోత్తరం చదువుతూ పూజ చేస్తాం. మీకు కనిపి కనిపించే ఉంటుంది కామాక్షి దీపం ముందు ఆకుతో తమలపాకుతో పువ్వులు అన్నీ ఉంటాయి కదా, అగోండి అక్కడ వేస్తామన్నమాట. అంటే సాయంత్రం వరకు నీట్గా ఉండాలి. ఇప్పుడు మనం కూడా అనుకుంటాం కదా ఇది ఇలా నీట్గా ఉండాలి, ఫేస్ నీట్గా ఉండాలని, అలా అని చెప్పేసి మేము పువ్వులు ఎలా పడితే అలా పడేయడం, కుంకుమది ఎలా పడితే అలా పడేయడం చేయమన్నమాట. ఒక తమలపాకులో వేసుకుంటాను. నాకు ఒకసారి ఒక పంతులు గారు చెప్పారు, ఇలా వేసుకుని చేస్తే నీట్గా ఉంటుంది, చ మంచిది అని చెప్పేసి. అంటే నేను చిన్నప్పుడు తెలుసుకుంది, జస్ట్ అలా చేస్తానన్నమాట. ఇంకా సంవత్సరానికి ఒకసారి కలిగే అదృష్టం కూడా అయిపోయింది అతనికి, పిల్లలు కూడా పెట్టేశారు. ఇంకా అయితే ఏ ఒక పంతులు ఏంటంటే మేము బాల వికాస్ చదువుకున్న రోజుల్లో ఒక మా గురువుగారు ఉండేవారు అనమాట. అతను చెప్పారు ఇలా పువ్వులు కానీ అక్షంతలు కానీ ఇలా విసిరితే వాళ్ళకి కూడా రిచ్చును తగులుతాయి కదా అని చెప్పేసి. అంటే మనకి కూడా అక్షంతలు ఇలా విసిరేటప్పుడు మనకి కష్ట గట్టిగా తగులుతాయి కదా, అలా చెయ్యొద్దు, దగ్గరుండి వేయండి. దగ్గరుండి దూరంగా ఉన్న వాళ్ళైతే అలా అట్టే పెట్టుకొని ఉంచుకొని ఒక్కసారి వేయండి పర్వాలేదని చెప్పారు. అప్పటి నుంచి మేము అలాగే పూజ చేస్తాను అనమాట. అమ్మవారి ముందు కొంచెం అలా వేస్తాను. ఇవి ఏంటంటే ఈ పూలు మా వాడిని లేనప్పుడు కొంచెం విడిగా పూలు ఉంటే అవి వేస్తాడనమాట. నేను చేస్తానమ్మా అని చెప్పేసి సరే పూలని దగ్గరుండి అది కూడా దగ్గరుండి వేసాడు. లేనప్పుడు మరి ఇంకేం చేస్తాంలేండి. ఇంకా అయితే ఈరోజు ప్రసాదాలు ఏం చేశాను ఏంటి అనేది ఇప్పుడైతే చెప్పేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ ఏడు రకాల పళ్ళు అయితే అమ్మవారికి పెట్టగలిసాను. అది ఏంటంటే దాలింప పండ్లు, అరటిపండు, జామకాయ, యాపిల్, అలాగే ద్రాక్ష, ఇంకేటి పెట్టాను, బత్తాయి, ఎండు ఖర్జూ ఎండు కిస్మిస్, ఖర్జూరం, ఇవి మొత్తం కలిపి ఏడు రకాలు పెట్టాను. ఇంకా స్వీట్స్ వెరైటీకి వస్తే నేను చేసినవి అయితే చెప్తాను. ఫస్ట్ అయితే పెసరపప్పు బూరెలు చేశాను, అలాగే కొబ్బరికూర బూరెలు చేశాను, కక్కరాలు చేశాను, ప్రసాదం బూరెలు చేశాను, పులిహోర చేశాను, చక్కెర పొంగలి, బఠానీలు తాలింపు, వడపప్పు, చలిమిడి, పంచామృతం, తీపి గారెలు, చప్పటి గారెలు, ఇంకేం పెట్టాను, ఆల్మోస్ట్ అంతే అనుకుంటాను నాకు, అంతే అంతే అవే పెట్టాను. ఇంకా ఇప్పుడు ప్రతి ఇయర్ కూడా ఇతను కంపల్సరీగా షాప్ దగ్గర డబ్బులు తీసుకొస్తాం కదా, వాటితో కంపల్సరీగా అతను స్వీట్ అనేది కొనిసి తీసుకొస్తారన్నమాట. అతని సాటిస్ఫాక్షన్ కోసం. అందరూ కొనుక్కొని పెట్టేస్తారు, ఈ రోజుల్లో ఎవరు చేస్తారు అంటారు అతను. కానీ నాకు అలా మనకు అలా నచ్చదు కాబట్టి నేనైతే కంపల్సరీగా ఎక్కువ ఎక్కువ చే ఇన్ని వెరైటీస్ చేసినా మళ్ళీ ట్రిప్ ఎవరు అడిగితే ఉండవు అనమాట. అంత లెక్క మీద చేస్తాను. నిన్న ఐదు అంటే అమ్మవారికి ఐదు వేసి పెడతాను కాబట్టి కరెక్ట్గా ఐదేసే చేస్తాను, అంతకు మించి అయితే చేయను.
అతను అతను స్వీట్ అయితే అతను తెచ్చారనమాట, అవి కూడా పెట్టాను. ఇంక ఈ గ్లాసులతో డబ్బులు అంటారా, ఇవి దగ్గర దగ్గర ఒక ఆరేడు సంవత్సరాల నుంచి అవే నోట్లు. అంటే కొత్తగా మాకు షాప్ ఉన్నప్పుడు కొత్త సీల్ నోట్లు అయితే మార్చాను. అవి ప్రతి ఇయర్ ఇంకా నాకు మరి మార్చడంకి ఇష్టం లేక ప్రతి ఇయర్ అవే ఉంచేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పెడతాను. లాస్ట్ ఇయర్ అమ్మవారి ముందు ఇలా విర అంటే పువ్వు ఇచ్చినట్టు పెట్టాను. ఈసారి గ్లాస్లో పెట్టి ఇలా పెట్టాను అనమాట. ఏనుగులు ఉండేవి, అవి అన్ఎక్స్పెక్టెడ్గా లోపల కొంచెం అది ప్లాస్టిక్ కాబట్టి పాడైపోయాను, అవి తీసేసాను అనమాట. ఇంకా ఈరోజు పూజ అది అయిపోయిందండి. అంటే పూజ అయిపోయిందంటే ఉదయంతో క్లోజ్ అయిందనమాట. ఇంక ఈవినింగ్ వస్తే నైట్ అయితే నేను ఏం చేయలేదు, ఎందుకంటే ప్రసాదాలు అవన్నీ తీసేసి మామూలుగా దీపం అయితే పెట్టాను. ఎందుకంటే ఆ దీపాలు కొండెక్కలేదనమాట. ఏంటి ఆ కామాక్షి దీపం అవ్వచ్చు, మామూలు దీపాలు అవ్వచ్చు, అంత తొందరగా కొండెక్కలేదు. సరే మధ్యాహ్నం అంతా కళ్ళు పడిపోతున్నాయి, నిద్రపోకూడదు ఈరోజు, పూజ చేసాం వ్రతం చేసాం అమ్మవారిని ఉంచుకొని ఎలాగా అని చెప్పేసి అలాగ ఆలోచించి ఆలోచించి ఇంకా టైం పాస్ అవ్వడానికని ఇంకో చేతి గోరింటాకైతే పెట్టుకున్నాను. ఇంకా అప్పటికి నైట్ ఎంత అయింది, దగ్గర టెన్ నైన్ థర్టీ అయింది. అప్పుడు దీపాలు కొండెక్కాయి అనమాట. అప్పుడు పూజ సామాన్లు అన్నీ తీసేసి ప్రసాదాలు తీసేసి పూజ అయితే ఎత్తలేదండి, మరుసటి రోజు ఎత్తుతాను. ఎందుకంటే శుక్రవారంతో కదిపి హారతి ఇచ్చి కదిపి ఉంచిస్తున్నా, శనివారం రోజు స్నానం చేసి అప్పుడు ఎత్తుతాను అనమాట. అంటే పూజ అది అంటే పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అప్పుడైతే అవి క్లీన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ ప్రసాదాలు ఇవి ఇవన్నీ పెట్టాం కదా. పూజ చేసినప్పుడు ఎంత చక్కగా అందంగా ఉండాలి అన్నీ తీసేస్తామో, పెట్టుకునేటప్పుడు ఇవన్నీ ఎక్కడో అక్కడ పెట్టేసరికి మాత్రం పిచ్చి వస్తుంది అనమాట. పూజ అయినప్పుడు ఎంత పనో పూజ అయిపోయిన తర్వాత కూడా అంతే పని ఉంటుంది. నాకనే కాదు ఎవరికైనా అంతే పని ఉంటుంది. ఇంక ఇవన్నీ క్లీన్ చేసి వెండి సామాన్లు అవి బాగా ఆరిన తర్వాత అప్పుడైతే బీరువాలో పెట్టుకుంటాను అనమాట. ఈలోపు గ్లాసులు కూడా ఇంతవరకు ఎప్పుడు ఇంకా పని ఉండదు వీటితోని, ఎవరో గెస్ట్లు వస్తే తప్ప మామూలుగా అస్సలు వాడే వాడను కాబట్టి ఇవి కూడా కొంచెం బాగా ఆరిన తర్వాత పెట్టి వచ్చని స్టవ్ అదన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా పనిలో పని అయిపోద్దని చెప్పేసి ఇంకా ఈ శ్రావణ శుక్రవారం పూజ అయితే నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటో నాకు కామెంట్ చేయండి. అలాగే నా పూజ నచ్చినా కూడా నాకు నా పూజకి కామెంట్ పెట్టండి, అలాగే లైక్ కూడా కొట్టండి. ఇంకా ఈ విషయం లాస్ట్కి చెప్తున్నాను నేను అనుకోవద్దండి, అందరికీ తెలుసు. అంటే ఈరోజు పూజ రోజు కాబట్టి పూజ విషయాలే మాట్లాడుకోవాలని అది ఈ విషయం అయితే లాస్ట్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు బుధవారం రోజు చూసే ఉంటారు మన ఛానల్ అనమాట. పాప కోసం ఫ్రాక్ కుడుతున్నాను, తన స్కూల్లో ఫెస్టివల్ అదే శ్రావణ శుక్రవారాల ఇది ఉంది పండగ ఉందని చెప్పేసి అన్నారని కుట్టాను. మొత్తానికైతే తను వేసుకోలేదు. సరే శ్రావణ శుక్రవారం రోజు వేసుకుంటుంది, చూస్తారు కదా, ఫొటోస్ పెడతాను అన్నాను. అదండి ఫ్రాక్ అయితే పాపకి చాలా బాగా సెట్ అయిందనమాట. ఎంత చక్కగా అంటే అంత చక్కగా సెట్ అయింది. మీరు చూస్తున్నారు కదా, ఎంత బాగా వస్తుంది అనుకోలేదు, లూజు టైట్ వస్తుంది అనుకున్నాను కానీ ఎంత పర్ఫెక్ట్గా సరిపోయింది. అయితే నేను యాక్చువల్గా రీల్స్ తీద్దామని అనుకున్నాను, కానీ వాళ్ళ స్కూల్లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ ఎందులో రీల్స్ కానీ ఒప్పుకొని అన్నారని ఇలా చిన్న పిక్స్ అయితే మీతో సెండ్ చేస్తున్నాను. అంటే ఫ్రాక్ ఎలా వచ్చిందో చూపిస్తాను అన్నాను కదా, అందుకనే చూపించాను అనమాట. ఇదండి ఈరోజు శ్రావణ శుక్రవారం నా పూజ వీడియో. కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.